మీ పక్కన ఉన్నారా మేము ఎక్కడ ఉన్నాం వాళ్ళెక్కడ ఉన్నారు గత మేము ఐక్య కార్యాచరణ చేసింది ఎక్కడ ప్రజల సమస్య ఉంటే అక్కడ పోయినాం మేము ఓపెన్ కాస్ట్ అయితే పోయినాం ఫార్మాసిటీ అయితే పోయినాం రైతులు పోయినాం ప్రతి చోట పోయినాం అట్లా తాగా తోడు వచ్చింది రాజకీయ నాయకులతో రాలేదు ఏ రాజకీయ నాయకులతో రాలేదు కానీ తెలంగాణ కాంగ్రెస్ మాత్రం ఒప్పుకునే లేదు చంద్రబాబు ఒప్పుకునే లేదు మాకు భయం అవుతుంది రేపు మళ్ళా చంద్రబాబు గారికి గెలిస్తే తెలంగాణ కలిసిపోతేము మీ కాంగ్రెస్ వాళ్ళే కలుపుతామంటే మాత్రం మాకు భయం అవుతుంది ఎందుకంటే అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మిత్రులారా లాఠీ లేపడానికి లాఠీ పట్టుకొని ఉందాం లూటీ చేసే లాఠీలు చెప్తాం మేము జర రెండో తారీఖు జరిగే మేము బైకాడ్ చేస్తున్నాం మరి ఇప్పుడే హెచ్చరిస్తున్నాము అట్లా ప్రకటిస్తున్నాము మీరు మేము రావాలంటే మీరు దానికి అర్హత సంపాదించాలి లేకపోతే చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి లేకపోతే మేము తెలంగాణ ప్రజల పిలిపిస్తున్నాము జనవరి రెండవ నాడు మీరు చేసే సన్మానాలకు ఏ ఉద్యమకారులు పోవద్దని చెప్పి మేము శాసిస్తున్నాం నమస్కారం రేవంత్ రెడ్డి గారు మన ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిజం ఇది సందర్భం అది కాదు సందర్భం కాదు సందర్భం కాదు మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు నేను మీద తప్పు అంటాను ఇది ఇంత సందర్భమే కాదు మీరు మాట్లాడకూడదు అట్లా సందర్భమే కాదు మీరు మాట్లాడే సందర్భమే కాదు అది ఎట్లా మాట్లాడతారు మీరు అరే మనం ఆదరించడం ఆదరించలేదు ఆదరించుకోవడం ముఖ్యమంత్రి రాడే మీరు ఏమన్నట్టు అది కాంట్రెడీ చేయడానికి వచ్చారా లేదు మీరు వ్యక్తిగత సోకి బయట ఇవ్వండి ఇక్కడ కాదు కదా జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది మీరు కాంట్రెడీ చేసే పోతానా ఇది సందర్భం కాదు ప్రతి దగ్గర వినండి మీరు ప్రతి దగ్గర ఉంటు రాజకీయ అవసరాలు వేరు మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు మాట్లాడతారు మీరు యాదగిరన్న యాదగిరణ